గుప్తా గారు గార్డెన్లో నిలబడి ఉంటారు. అప్పుడే యమధర్మరాజు చిత్రగుప్త అంటూ ఆకాశంలో ప్రత్యక్షమవుతారు. ప్రభు చెప్పండి చిత్తం అని చెప్తూ ఉంటే, ఇప్పుడు అనుకోకుండా ఒక పెద్ద ప్రమాదం, ఒక విపత్తు వచ్చుచున్నది అని చెప్పి ఆయన మాయమైపోతారు. అదేంటి, ప్రభువుల వారు ఏదో పెద్ద విపత్తు రాబోతున్నదని చెప్పి వెళ్ళిపోయారు, అది ఏమై ఉంటుంది అని మాయపేటికని తెలుసుకువచ్చి చూస్తే సరిపోతుంది అని ధూమ్ తక అని మాయాదర్పణం వచ్చేలా చేస్తాడు. వచ్చేసింది కాబట్టి ఇప్పుడు ఏం జరుగునో ఆ విపత్తు ఏమిటో తెలుసుకుందును అని ధూమ్ తక అంటూ ఆ మాయాదర్పణాన్ని ఓపెన్ చేసి చూస్తూ ఉంటాడు. అప్పుడే బాగి అటుగా వెళ్తూ చాలా షాకింగ్గా వెనక్కి తిరిగి చూస్తూ ఉంటుంది. గదిలో ఉన్న ఆరు ఫోటో దగ్గరికి వచ్చి చాలా షాకింగ్గా ఒక్కసారిగా ఆరు ఫోటోని చూసి పక్కింటక్క ఆరు అక్కనా అంటే అని ఆలోచిస్తూ కళ్ళు తిరిగి కింద పడిపోతూ కుప్పకూలిపోతూ ఉంటుంది. అలా బాగి కాసేపు ఆరు ఫోటోని తదేకంగా చూసి కళ్ళు తిరిగి పడిపోకుండా మళ్ళీ కాస్త నిలదొక్కుకొని ఆలోచించడం మొదలు పెడుతుంది. ఇదంతా కూడా గుప్తా గారు మాయాదర్పణంలో వీక్షిస్తూ ఉంటారు. ఆరు ఫోటోని చూడగానే బాగీకి కళ్ళు తిరుగుతున్నాయి కాబట్టి మరి ఏం జరగబోతుంది వచ్చే ఎపిసోడ్లో తెలుసుకుందాం. ఇప్పుడు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.